అలా అందరూ మా ఇంటికొచ్చారు గానీ, ఆవిడ మాత్రం ఎప్పుడు గూడా మా ఇంటికి రాలేదనమాట. ఇండ్లు ఎక్కడో నాలుగిండ్లు దూరం గూడా కాదండి. మా ఇంటి పైనే అనమాట వాళ్ళ ఇండ్లు. సో, వాళ్ళు ఎప్పుడు కిందికి రావాలంటే మా ఇంటి ముందర నుంచే వెళ్ళాలి. ఎందుకంటే మాది గ్రౌండ్ ఫ్లోర్ కదా! సో, మా ఇంటి ముందరే అందరూ కూర్చునేవాళ్ళు. కనీసం అప్పుడు కూడా పాపని కనీసం దగ్గర కూడా తీసుకునేది కాదు, చూసేది కూడా కాదనమాట. సో, ఆ విషయంలో నాకు కొంచెం బాధ అనిపించింది. ఎందుకంటే మేము ఎవ్వరికి కూడా ఒక పెట్టడం, చేయటం చేయలేదండి. అది కూడా ఒక వారం రోజులు అలాగ పెట్టడం అంటే అది మామూలు విషయం కాదు. ఎందుకంటే కొంతమంది కూడా అడిగారు, ఏంటక్క వారం రోజులు ఎలా పెట్టారు వాళ్ళకి అనేసి. ఏంటోనండి మాకి ఒకరికి పెట్టడం అంటే చాలా ఇష్టం అనమాట. వాళ్ళ నోటి నుంచి ఒక మాట వస్తుంది చూడు, బాగుంది, బస్ ఆ మాట కోసమే ఎన్నన్నా చేయాలని అనిపించేదనమాట. అలాగే వారం రోజులు చేస్తే చూడండి ఎంత మంచిగా కృతజ్ఞత ఇచ్చారో వాళ్ళు మాకి. సో, ఆ వన్ ఇయర్లో పాప పుట్టిన వన్ ఇయర్ తర్వాత కూడా ఎన్నడూ కూడా మా ఇంటికి రండి చాయ్ తాగడానికి కూడా అని ప- పిలవడం అనేదే ఇంకా అసలు లేని కూడా లేదులేండి.